భక్తులందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. ఆలస్యం చేయకుండా దత్తాత్రేయ ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. సప్తర్షులు బ్రహ్మ మానసపుత్రులు. వీరిలో అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ. ఈమె మహాసాధ్వి, సదాచార సంపన్నురాలు, మహాపతివ్రత. అతిథులకు ఆతిథ్యం ఇచ్చుట ఎవ్వరైనను ఈమెను చూసి నేర్చుకోవాల్సిందే. పంచభూతములు కూడా ఈమె దగ్గర చాలా వినయముగా ఉంటాయంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆమె ఎంతటి సదాచార సంపన్నో. అంతటి సదాచార సంపన్న తన మహిమలతో ఎక్కడ స్వర్గ సంపదను హరిస్తుందేమోనని ఇంద్రాది దేవతలు భయపడి త్రిమూర్తులను శరణు వేడుతారు. అనసూయ మహిమల గూర్చి దేవతలు చెప్పిన మాటలు విన్న త్రిమూర్తులకు ఆమెను పరీక్షించాలనే కోరిక కలుగుతుంది. వెంటనే త్రిమూర్తులు అతిథి రూపంలో అత్రి మహర్షి ఆశ్రమానికి వస్తారు. ఆ సమయంలో ఆశ్రమంలో అనసూయ ఒక్కరితే ఉంటుంది. అత్రి మహర్షి అనుష్ఠానానికై నదీ తీరానికి వెళతాడు. త్రిమూర్తులు చాలా ఆకలిగా ఉన్నట్లు నటించి, అమ్మా తొందరగా అన్నం పెట్టు, లేకపోతే వేరే ఇల్లు చూసుకుంటాము. కానీ నీ గురించి చాలా విన్నాం సుమా, అతిథులను ఒట్టి చేతులతో పంపవని, కోరిన భోజనం పెట్టి వారిని తృప్తిపరుస్తావని. ఈ మాటలు వినే చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చాము, త్వరగా పెట్టు తల్లి అని అనసూయను వేడుకుంటారు. అనసూయక చేసేదేం లేక వారి ముగ్గురికి వడ్డించడం మొదలు పెడుతుంది. వచ్చిన వారు త్రిమూర్తులు. వారు భోజనం చేయడానికి రాలేదు, ఆ మహాసాధ్విని పరీక్షించడానికి వచ్చారు. సంకట పరిస్థితిని సృష్టించి దాని నుండి ఆమె తన మహిమలతో ఎలా గట్టెక్కుతుందో చూద్దామని వచ్చిన త్రిమూర్తులు వారు. వారు ఆ తల్లితో, అమ్మా నీవు దిగంబరివే వడ్డిస్తేనే మేము భుజిస్తాము, ఇది మా నియమము అని చెప్తారు. ఉలిక్కిపడిన అనసూయను చూసి, తల్లి నీ వల్ల కాకపోతే ఏమీయునూ పర్వాలేదు, మేము మరొక ఇంటికి వెళతాము అని ఆసీనులైన వారు లేవబోగా ఆ తల్లి ఒక్క క్షణం ఆలోచించి, మీరు మహాపురుషులుగా ఉన్నారు, మీరు అడిగినట్టే చేస్తాను, ఇప్పుడే వస్తానని లోపలికి వెళుతుంది. త్రిమూర్తులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. స్త్రీకి శీలము కన్నా ముఖ్యమైనది ఏదియునూ లేదు కదా, ఈమె ఏంటి మన కోరిక తీరుస్తానంటోంది అని. ఆమె తన పతి తపోబలముతో, తన పాతివ్రత్య మహిమతో త్రిమూర్తులను బాలురుగా ఊహించుకుంటుంది. ఒక్కసారిగా త్రిమూర్తులు బాలురుగా మారిపోతారు. బాలులను చూసిన ఆనందంతో తన స్తన్యముల నుండి పాలు ఉత్పన్నమవగా వాటితో వారి ఆకలిని తీర్చిన ధన్యురాలు అనసూయ. ఇంటికి వచ్చిన అత్రి మహర్షి ఈ దృశ్యం చూసి అనసూయ చెప్పినది విని తన దివ్య దృష్టితో వారు ముగ్గురు త్రిమూర్తులని గ్రహిస్తాడు. అనసూయ భాగ్యానికి చాలా సంతోషిస్తాడు. త్రిమూర్తులు వారి రూపాలను వారు దాల్చగా ఆ దంపతులు వారిని అనేక విధాలుగా స్తుతిస్తారు. వారు సంతసించి వరము కోరుకోమనగా త్రిమూర్తులే కుమారులుగా కావాలని అత్రి అనసూయలు కోరుకుంటారు. వారి అంశాలతో ఆ దంపతులకు త్రిమూర్తులు ఉద్భవిస్తారు. వారే శ్రీదత్తులు, చంద్రుడు, దూర్వాసుడు. శ్రీదత్తులు సాక్షాత్తు విష్ణు స్వరూపము, చంద్రుడు బ్రహ్మస్వరూపము, దూర్వాసుడు శివస్వరూపము.
తల్లి అనుజ్ఞతో దూర్వాసుడు తపస్సుకు బయలుదేరి వెళ్ళిపోగా చంద్రుడు చంద్రమండలానికి వెళ్ళిపోతాడు. ఇక శ్రీదత్తులు సాక్షాత్తు శ్రీ విష్ణుమూర్తి త్రిమూర్తి స్వరూపముగా అత్రి అనసూయ గృహంలో నిలిచి గురు పరంపరకు శ్రీకారం చుడతాడు. తర్వాత ఈ శ్రీదత్తుడే తన ప్రథమావతారంలో శ్రీపాద శ్రీవల్లభుడుగా ఉద్భవిస్తాడు. ఇతను శ్రీ అప్పలరాజు శర్మ శ్రీమతి సుమతి మహారాణులకి పీఠికాపురంలో వినాయక చవితి రోజున శ్రీపాద శ్రీవల్లభుడుగా జన్మించాడు. ద్వితీయ అవతారంలో నరసింహ సరస్వతిగా మాధవ శర్మ అంబ భవానీలకి జన్మించి మనల్ని కృతార్థులను చేశాడు.